బ్రేకింగ్ చూస్తున్నాం. తెలంగాణలో మూడో విడత రుణమాఫీకి ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. ఇప్పటికే రెండు విడతల్లో 1.5 లక్షల వరకు రుణమాఫీ చేసిన సర్కార్ రేపు 2 లక్షల రూపాయల వరకు మాఫీ చేయనుంది. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఖమ్మం జిల్లా వైరాలో జరిగే బహిరంగ సభలో రుణమాఫీని రేవంత్ చేయనున్నారు. ఆ వెంటనే రైతుల ఖాతాల్లో నిధులు జమ కానున్నాయని అధికారులు స్పష్టం చేశారు. సీఎం రేవంత్ రెడ్డి హైదరాబాద్లో 15 ఆగస్టు వేడుకల్లో పాల్గొన్న తర్వాత హెలికాప్టర్లో వైరాకు పయనమవుతారు. అక్కడ సీతారామ ప్రాజెక్టు ప్రారంభోత్సవం అనంతరం జరిగే బహిరంగ సభలో రుణమాఫీని ప్రకటిస్తారు తెలంగాణ సీఎం. ఇక అసెంబ్లీ ఎన్నికల సమయంలో 2 లక్షల రూపాయల వరకు పంట రుణాలు మాఫీ చేస్తామని కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది. 2018 డిసెంబర్ 12 నుంచి 2023 డిసెంబర్ 9 వరకు తీసుకున్న రుణాలను మాఫీ చేస్తామని ముఖ్యమంత్రి ప్రకటించారు. ఆ మేరకు రుణమాఫీని ప్రభుత్వం ప్రారంభించింది. ఈ క్రమంలోనే మూడో విడత రుణమాఫీ చేయనుంది సర్కార్. 2 లక్షల పైన పంట రుణం తీసుకున్న వారికి సైతం చివరి విడతలో మాఫీ చేయనున్నారు. అయితే 2 లక్షల వరకు ప్రభుత్వం రుణమాఫీ చేయనుంది. ఆ పై మొత్తాన్ని రైతులు బ్యాంకులకు చెల్లించాల్సి ఉంటుంది. రుణమాఫీకి అర్హమైన ఖాతాలు మొత్తంగా 32.50 లక్షలు ఉన్నట్టు వ్యవసాయ శాఖ గుర్తించింది. ఈ మేరకు ప్రభుత్వం బడ్జెట్లో నిధులు కేటాయించింది. జూలై 18న మొదటి విడతగా 1,00,000 రూపాయల వరకు రుణమున్న రైతు కుటుంబాలన్నింటికీ మాఫీ చేసింది. 11,14,412 మంది రైతులకు 6,034.97 కోట్ల రూపాయలు విడుదల చేసింది. జూలై 30న అసెంబ్లీ ప్రాంగణంలోనే రెండో విడత రుణమాఫీ కార్యక్రమం అమలు చేసింది సర్కార్. 1,00,000 నుంచి 1.5 లక్షల రూపాయల వరకు రుణమున్న రైతు కుటుంబాలకు మాఫీ చేసింది. ఈ కేటగిరీలో దాదాపు 6,40,823 మంది రైతుల ఖాతాల్లో 6,190.01 కోట్ల రూపాయలు జమ చేసింది. 12 రోజుల్లోనే దాదాపు 17.55 లక్షల రైతుల కుటుంబాలకు 12,000 కోట్ల రూపాయలకు పైగా రుణమాఫీ నిధులు జమ చేయటం తెలంగాణ చరిత్రలోనే ఇదే మొదటిసారి అని సర్కారు వెల్లడించింది. ఇక మూడో విడతలో 1.5 లక్షల నుంచి 2 లక్షల రూపాయల వరకు ఉన్న పంట రుణాలు మాఫీ చేస్తూ రైతుల బ్యాంకు ఖాతాల్లో నిధులు జమ చేస్తారు. మూడో విడతలో 14.45 లక్షల మంది రైతులకు రుణమాఫీ అవుతుందని అంచనా వేశారు అధికారులు. ఇక రుణమాఫీ అదేవిధంగా ముఖ్యమంత్రి ఖమ్మం పర్యటనకు సంబంధించి ఓవరాల్ డీటెయిల్స్ మా ప్రతినిధి రవికిరణ్ అందిస్తారు. రవికిరణ్, చూస్తున్నాం మూడో విడత రుణమాఫీకి సంబంధించి రైతన్నలు ఆశగా ఎదురు చూస్తున్నారు. రేపు ఖమ్మంలోనే ఈ కార్యక్రమం జరగబోతున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఓవరాల్ డీటెయిల్స్ ఏంటి?
ఉమ్మడి ఖమ్మం జిల్లాలో రేపు సీఎం రేవంత్ రెడ్డి పర్యటించనున్నారు. ముఖ్యమంత్రికి సంబంధించిన పర్యటన ఏర్పాట్లు అయితే చురుగ్గా సాగుతున్నాయి. అధికార యంత్రాంగం కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తుంది. మంత్రులు తుమ్మల, పొంగులేటి, భట్టి విక్రమార్క, అలాగే కాంగ్రెస్ నాయకులు కూడా పర్యవేక్షిస్తున్నారు. రేపు హైదరాబాద్ లో స్వతంత్ర వేడుకల అనంతరం సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేక హెలికాప్టర్ ద్వారా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ములకలపల్లి మండలానికి చేరుకుంటారు. అక్కడ సీతారామ ఎత్తిపోతల పథకంలో ఉన్నటువంటి రెండో పంప్ హౌస్ గా ఉన్న పూసుగూడెం పంప్ హౌస్ ను మధ్యాహ్నం 12:50 స్విచ్ ఆన్ చేసి ప్రారంభిస్తారు. అనంతరం సీతారామ ఎత్తిపోతల పథకం పైలాన్ ఆవిష్కరణ కార్యక్రమంలో కూడా ముఖ్యమంత్రి పాల్గొంటారు. ఆ తర్వాత మంత్రులతో కలిసి గోదావరి జలాలకు ప్రత్యేక పూజలు చేస్తారు. అనంతరం సీతారామ ప్రాజెక్టుపై అక్కడే మీడియా సమావేశంలో కూడా పాల్గొని సీతారామ ప్రాజెక్టును ప్రజలకు అందించే విధంగా వచ్చిందని చెప్పి దానికి సంబంధించినటువంటి ప్రసంగం కూడా ఉంటుంది. అక్కడ నుంచి నేరుగా వైరాలో జరుగుతున్నటువంటి కాంగ్రెస్ అలాగే రుణమాఫీకి సంబంధించినటువంటి మీటింగు, భారీ మీటింగ్ కి సభాస్థలికి చేరుకుంటారు. హెలికాప్టర్ లో 1,00,000 మందికి పైగా రైతులు, కాంగ్రెస్ నాయకులు కూడా ఈ సభలో పాల్గొనే విధంగా జిల్లా వ్యాప్తంగా కూడా కాంగ్రెస్ శ్రేణులు కూడా పెద్ద ఎత్తున ఇప్పటికే సన్నాహాలు అయితే చేస్తున్న పరిస్థితి ఉంది. సభలో సీఎం రేవంత్ రెడ్డి ప్రసంగిస్తారు. ఇదే వేదికగా మూడో దఫా 2 లక్షలకు సంబంధించి రుణమాఫీకి సంబంధించి ఆయన ప్రారంభించనున్నారు. తెలంగాణ సీఎం గా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఉమ్మడి ఖమ్మం జిల్లాలో రేవంత్ రెడ్డి రెండోసారి పర్యటిస్తున్నారు. జిల్లా కాంగ్రెస్ శ్రేణులు కూడా పెద్ద ఎత్తున సభను సక్సెస్ చేయాలని ప్రణాళికలు చేస్తుంది. గత మార్చి 11వ తారీఖున భద్రాచలంలో జరిగిన సభలో ఆయన హాజరయ్యారు. కాంగ్రెస్ 6 పార్టీ గ్యారంటీల్లో ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని ఇక్కడి నుంచే ప్రారంభించారు. రేపటి రెండో పర్యటనలో భాగంగా రుణమాఫీ జరిగిన రైతులకు వైరా సభలో చెక్కులు అందజేయనున్నారు ముఖ్యమంత్రి. దీనికి సంబంధించినటువంటి మరోసారి మూడో దఫాకు సంబంధించినటువంటి రుణమాఫీలో 2 లక్షలు పైచిలకు రుణమాఫీ ఉన్న వారికి క్లియర్ అయ్యే విధంగా చెక్కులు అందించడంతో పాటు సభలో రైతులను ఉద్దేశించి కూడా రేవంత్ రెడ్డి మాట్లాడనున్నారు. వైరా సభలో చెక్కులు అందజేయడంతో పాటు పెద్ద ఎత్తున భారీ సమీకరణ కూడా జరుగుతుంది, జన సమీకరణ. దీంతో వైరా కేంద్రంలో ఉన్నటువంటి శాంతినగర్ వద్ద 50 ఎకరాల ఖాళీ స్థలంలో సభకు ఏర్పాట్లు అయితే పూర్తయ్యాయి. ఉమ్మడి ఖమ్మం జిల్లా నుంచి జనాలను పెద్ద ఎత్తున తరలించేలా నియోజకవర్గాలకు సంబంధించిన ఎమ్మెల్యేలు కూడా సన్నాహాలు చేస్తున్నారు.
Right
ఉప ముఖ్యమంత్రి మల్లుభట్టి విక్రమార్క, తుమ్మల నాగేశ్వరరావు, అలాగే పొంగులేటి శ్రీనివాసరెడ్డి మంత్రులు సభ ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. ముఖ్యంగా రైతులు ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్నారు రుణమాఫీకి సంబంధించి 2 లక్షలు రుణమాఫీపై కూడా ఫలాలు ప్రజలకు అందే విధంగా, అలాగే సీతారామ ప్రాజెక్టుకు సంబంధించిన జలాలు ఏన్కూరు నుంచి ఇటు వైరా రిజర్వాయర్కు రానున్నాయి. ఈ నేపథ్యంలో ప్రజలు, రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్న పరిస్థితి ప్రస్తుతం జిల్లాలో కనపడుతుంది.
right, thank you Ravikiran.